సహోదరులు భక్తి సింగారేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగురా? మొదటి కొరింథీ 3:16. న్యాయ విధాన పథకము మీది మొదటి వరుసలోని మూడో రాతిపైన జెబూలూను గోత్రము పేరు గలదు. అది దేవునికి సమీపంగా వచ్చుటకు సహాయపడు ఆత్మీయ అనుభవమును గురించి తెలియజేయుచున్నది. జెబూలూను అనగా కాపురము చేయుట. ఆదికాండము 30:20 అని అర్థము. నా హృదయము, నా శరీరము ఆయన నివాస స్థలముగా కావలెను. నా ఇల్లు, నా సంఘము ఆయన నివాస స్థలముగా కావలెను. ఇవి రెండు కలిసి వెళ్ళును. మనము దేవుని నివాసమును నిర్మించగోరిన యెడల మొదటిగా మన శరీరములు దేవుని ఆలయముగా కావలెను. మొదటి కొరింథీ 3:16-17. ఇచ్చట గంభీరమైన హెచ్చరిక గలదు. దేవుని గృహ నిర్మాణమునందు మనము పాలిభాగము పొందగోరిన యెడల దేవుని నివాస స్థలముగా నుండునట్లు మన శరీరములను మనము పవిత్రముగా పరిశుభ్రముగా నుంచుకొనవలెను. మన జీవితములను కూడా పరిశుద్ధముగా నుంచుకొనవలెను. అప్పుడే పరిశుద్ధాత్మ మనలో పనిచేయగలదు, సులభముగా నివసించగలదు. లేనియెడల ఆయన మన పనిని అంగీకరించడు. ప్రతిసారి మనము తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనలను మనము అపవిత్రపరచుకుందము. మనలను శుద్ధి చేయుటకు ఆయన ప్రశస్త రక్తమును కోరుకొనవలెను. ఆ విధముగా మన జీవితమంతటిని ఆయనకు ఉపయోగకరముగా, పరిశుద్ధముగా, పవిత్రముగా, మచ్చ లేకుండా ఉంచుకొనగలము. అదే విధముగా మన గృహము ఆయన నివాస స్థలముగా ఉండవలెను. యోహాను 12లో ఒక గృహమును గూర్చి మనము చదువుచున్నాము. అది యేసు ప్రభు నివసించదగిన ప్రాముఖ్యమైన సంతోషకరమైన గృహము. యెరూషలేములో ఎన్నో గృహములు ఉన్నప్పటికీ యేసు ప్రభు ఏ రాత్రియు అక్కడ నివసించలేదు. సాయంకాలమున బేతనీకు కానీ ఒలివ కొండకు కానీ పోవుచుండెడివాడు. ఆయన ఎడతెగని సన్నిధి వలన అది సంతోషకరమైన గృహముగానైనది. నోటి మాట చేతగాక నిజమైన అనుభవము ద్వారా యేసు ప్రభు అక్కడ జీవము గల శిరస్థాయను. యోహాను 12లో చదివినట్లు బేతనీయులోని గృహములో లాజరు ఉండుట అనున్నది పునరుద్ధాన శక్తిని గూర్చి తెలియజేయుచున్నది. కుటుంబంగా మనము పునరుద్ధాన శక్తిని ఎట్లు కోరుకొనవలెనో ఎరిగి ఉండవలెను. దేవుని వాక్యము ఆహారమును గురించి మాట్లాడుచున్నది. దానిని మనము సహవాసము ద్వారా అనుభవించగలము. అసూయ సనుగులు లేకుండా సంతోషముగా ప్రేమతో చేయు పరిచర్యను గూర్చి మార్తా మాట్లాడుచున్నది. సంపూర్ణమైన భక్తి, కృతజ్ఞత, స్తుతి గురించి మరియ మాట్లాడుచున్నది. వీటన్నిటితో యేసు ప్రభు నివసించగలిగిన సంతోషకరమైన గృహమును మనము కలిగి ఉండవలెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిరసత్వమును, ప్రభుత్వమును గుర్తించుట పునరుద్ధాన శక్తి అధికారముతో ఇవ్వబడిన దేవుని వాక్యము. ఇతరులకు సేవ చేయుట, సహాయము చేయుట, కలిసి ఆరాధించుట ద్వారా మనము దేవుని సంఘమును నిర్మించగలము. వీటన్నిటి చేతనే సంఘము దేవుని నివాస స్థలముగా కాగలదు. దేవుని నివాస స్థలమును కట్టుటలో మన భాగమును మనము పొందిన ఎడల దేవుని సన్నిధిని అతి సమీపముగా మనము అనుభవించగలము. దేవుని ఇంటి నిర్మాణంలో ప్రతి విశ్వాసికి పాలిభాగము కలదు. మన దేహములు దేవుని ఆలయమైన ఎడల సహజ సిద్ధముగానే ఆయనను ఇతరులను ఎట్లు సేవించవలెనో ఆయనయే తెలియజేయును. ప్రతి విశ్వాసికి పాలిభాగము గల పరలోకపు సంఘమును గూర్చిన పరలోకపు ప్రణాళిక అప్పుడు మనకు బయలుపరచబడును. మన నుండి ఆయనకు ఏ పరిచర్య అవసరమో ప్రార్థన ద్వారా మనము గ్రహించగలము. ప్రభువా, అవసరతలలోనున్న ఎవరికైనాను సహాయము చేయగోరుచున్నావా? లేక నిరుత్సాహము దుఃఖంలో ఉన్న వారిని ఆదరించగోరుచున్నావా? అట్లయిన యెడల ప్రభువా, బలహీనతలో, పేదరికంలో, రోగములో, నిరుత్సాహంలోనున్న వారి కొరకైన నీ తలంపును, నీ వర్తమానమును నాకు అనుగ్రహించుము అని మనము ప్రార్థించవలెను. ఆ విధముగా మనము ఇట్టి దేవుని నివాస స్థలమును నిర్మించుటలో మన భాగమును మనము పొందగలము.